హాయ్ అండి, welcome back to Ammu cute channel. Today recipe వచ్చేసి బగారా రైస్, అదేవిధంగా చికెన్ కర్రీ అండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చెప్తానండి. సో అదేవిధంగా కర్రీ కూడా చాలా టేస్టీగా వస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. సో ముందుగా మనం బగారా రైస్ ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసి వన్ అవర్ పాటు నానబెట్టుకోండి. నెక్స్ట్ చికెన్ మ్యారినేట్ చేసుకోవాలండి. ఫస్ట్ నేను వచ్చేసి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. అందులో కొద్దిగా పసుపు, సరిపడా ఉప్పు, అదేవిధంగా వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one and half spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా నిమ్మరసం వేసి వాటిని బాగా కలుపుకోవాలండి. సో మొత్తం మసాలా మొత్తం చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన వాటిని వన్ అవర్ పాటు నానపెట్టుకోండి. అప్పుడు మనకి చికెన్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. నెక్స్ట్ వన్ అవర్ తర్వాత బగారా రైస్ ప్రిపేర్ చేయడానికి కుక్కర్ గిన్నె తీసుకుని అందులో కొద్దిగా నెయ్యి, అదేవిధంగా ఆయిల్ వేసుకుని రెండు అనాస పూలు, రెండు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, కొద్దిగా మిరియాలు, అదేవిధంగా షాజీరా, అందులోనే నాలుగు యాలకులు కూడా వేసుకోండి. నేను మర్చిపోయిన వేయడం, బట్ తర్వాత అయితే యాడ్ చేశాను. వేసి వాటిని బాగా ఫ్రై చేసుకుని రెండు ఉల్లిపాయలని చీలికలుగా కట్ చేసుకుని ఫ్రై చేయండి. ఓకేనండి. సో అందులోనే రెండు బిర్యానీ ఆకులు, అదేవిధంగా రెండు రెండు లేదా మూడు పచ్చిమిర్చి చిలుకలు వేసుకుని అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. కొద్దిగా సాల్ట్ వేస్తే మనకి ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గుతాయండి. ఈ విధంగా మగ్గిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేయండి పచ్చివాసన పోయే వరకు. అందులోనే కొద్దిగా కొత్తిమీర, పుదీనా, సరిపడా సాల్ట్ వేసి వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేయండి. ఈ విధంగా ఫ్రై చేశాక నానపెట్టినటువంటి బాస్మతి రైస్ వేసుకుని వన్ మినిట్ పాటు లో ఫ్లేమ్లో స్లోగా ఫ్రై చేయండి. నెక్స్ట్ అందులో ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒక టింపావు వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. సో వన్ అవర్ పాటు మనం నానపెట్టాం కదా, ఒక టింపావు అయితే సరిపోతుంది కుక్కర్ కాబట్టి. ఈ విధంగా వాటర్ వేసుకున్నాక కుక్కర్ పెట్టి హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చే వచ్చే వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ చికెన్ కర్రీ కోసం మసాలా మనం ప్రిపేర్ చేసుకోవాలండి. కడాయి పెట్టుకుని రెండించు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు, కొద్దిగా మిరియాలు వేసుకుని ఫ్రై చేయండి. అందులోనే రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు వేసి బాగా దోరగా ఫ్రై చేయండి. ఆ టైంలో మనకి స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి ఇల్లంతా. సో ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసిన తర్వాత అందులో ఒక స్పూన్ వరకు గసగసాలు వేసి ఒక ఫిఫ్టీ సెకండ్ పాటు ఫ్రై చేయండి. అందులోనే ఒక ఐదు ఆరు జీడిపప్పు పలుకులు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేశాక చల్లార్చుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టిన పేస్ట్ని ఒక కప్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ కర్రీ కోసం కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఒక రెమ్మ కరివేపాకు వేసి ఫ్రై చేయండి. మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని బాగా ఫ్రై చేయండి. అందులోనే రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుని వాటిని బాగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలండి.
వేసుకున్నాక అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేయండి పచ్చివాసన పోయే వరకు. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత వన్ అవర్ పాటు నానబెట్టినటువంటి చికెన్ వేసుకుని హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేయాలండి. ఓకేనండి, ఒక టెన్ లేదా ట్వెల్వ్ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేస్తూ ఉండాలి చికెన్ని. ఓకేనండి, దీనివల్ల మనకి చికెన్ అనేది సాఫ్ట్గా వస్తుంది. సో లో ఫ్లేమ్లో పెట్టకుండా హై ఫ్లేమ్లోనే చికెన్ అనేది ఫ్రై చేస్తూ ఉండాలి. చికెన్లోని వాటర్ అనేది బయటకు వచ్చి చికెన్ కూడా బాగా ఫ్రై అవుతుందండి. సో ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత మూడు టమాటోస్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వాటిని కూడా కాసేపు ఫ్రై చేసి మూత పెట్టి మగ్గించుకోండి. ఈ విధంగా టమాటోస్ బాగా మగ్గిన తర్వాత అందులోకి సరిపడినటువంటి కారం, నేను ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసానండి. అదేవిధంగా మసాలా పేస్ట్ కూడా వేసుకుని మొత్తం కలిసే విధంగా గరిటతో బాగా కలపాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఓకే ఈ విధంగా బాగా మిక్స్ అయిన తర్వాత మసాలా మొత్తం చికెన్కి పట్టే విధంగా మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో చికెన్ అనేది ఉడికించుకోవాలి. ఓకేనండి. సో వెంటనే మనం వాటర్ అనేది వేయకూడదు. ఈ మసాలా మొత్తం పట్టే విధంగా చికెన్ ఉడికించుకోవాలి. ఓకేనండి. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చికెన్ అనేది మనకి ఈ విధంగా ఉడుకుతుందండి. అందులోనే వన్ గ్లాస్ వరకు వాటర్ వేసి బాగా కలుపుకొని సాల్ట్ అనేది సరిపోయిందా లేదా చెక్ చేసుకోండి. అక్కడే ఈ విధంగా గరిటతో బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కానీ లేదా హై ఫ్లేమ్లో కానీ కాసేపు ఉడికించుకోండి. ఓకేనండి. ఈ విధంగా మనకి కర్రీ దగ్గర పడుతూ ఉంటుంది ఉంటుంది ఆ టైంలోనే ఒకసారి గరిటెతో బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో కర్రీని ఉడికించుకోండి. ఫైనల్గా మనకి చికెన్ కర్రీ రెడీ అయ్యిందండి. అందులోనే కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసుకుని బాగా కలుపుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఓకేనండి. సో ఫైనల్గా మనకి చికెన్ కర్రీ బగారా అన్నం రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.